సింపుల్గా టేస్టీగా క్యాబేజ్ టమాటో కర్రీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ కర్రీ రైస్లోకే కాదు చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకుని రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కూడా ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ క్యాబేజ్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ క్యాబేజ్ని ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అన్నా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు క్యాబేజ్లో ఉండే పచ్చి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్లో క్యాబేజ్ని బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మూడు మీడియం సైజ్ టమాటోల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడిని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ క్యాబేజ్ని ఉడికించుకోవాలి. క్యాబేజ్లో వాటర్ ఏమీ యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఈ విధంగా క్యాబేజ్లో నుంచి వచ్చే వాటర్ సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి క్యాబేజ్లో వాటర్ ఏమీ లేకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. మరొకసారి చెక్ చేసుకుందాం. ఈ విధంగా క్యాబేజ్లో వాటర్ ఏమీ లేకుండా ఉడికించుకున్నాక కొద్దిగా కొత్తిమీరని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ విధంగా ఒకసారి క్యాబేజ్ టమాటో కర్రీని ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.